అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, ప్రస్తుత సమాజంలో అత్యధిక శాతం ముస్లింలు మస్జిద్ యొక్క పేరు చెప్పుకొని మస్జిద్ యొక్క పరువు తీస్తున్నారు. అలా ఎందుకు అని చెప్పంటే, సర్వసాధారణంగా ఈ మధ్య కొద్దిమంది ముస్లింలు మస్జిద్లో పెళ్లి చేసుకుంటున్నామండి, సున్నత్ తరీకాలో అండి అని చెప్పేసి చెబుతున్నారు. మస్జిద్లో పెళ్లి చేసుకుంటున్నామన్న పేరు తప్ప మిగతావన్నీ కూడా షరియత్కి విరుద్ధమైన పనులే చేస్తున్నారు. అందులో మొట్టమొదటి పని పెళ్లి చేసే తప్పు, ఒక రోజు రాత్రి అంటే రేపు పెళ్ళి అనుకోండి, ముందు రోజు రాత్రి కొన్ని చండాలమైన పనులు చేస్తారు. అందులో ఒకటి డీజే పెట్టుకోవడం, రెండు డ్యాన్సులు వేయడం, పాటలు పెట్టుకోవడం ఒక పాపం అయితే డ్యాన్సులు వేయడం ఒక పాపం, మూడు వేరే వాళ్ళని స్టేజ్ మీదకి రండి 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 అని చెప్పి వాళ్ళని ప్రోత్సహించి పిలుస్తారు. ఇదివరకు మా చిన్నప్పుడు, ఇప్పుడు నాకు నలభై ఏళ్ళు అంటే ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం స్టేజ్ మీద ఎక్కి డాన్స్ చేస్తే వాళ్ళని చాలా చండాలంగా పెద్దోళ్ళు మాట్లాడేవారు. ఇప్పుడు ఎవరైతే పెద్దోళ్ళ కింద ఉన్నారో వాళ్ళు మాట్లాడేవాళ్ళు, ఏంట్రా అలాంటి డాన్స్ ఎటువంటి దరిద్రంగా చండాలంగా ఆ పనులు చేసేవాళ్ళు వేరే వాళ్ళు వాళ్ళు ఉంటారు, మీరు స్టేజ్ ఎక్కుతున్నారేంట్రా దరిద్రంగా అని చెప్పి తిట్టేవాళ్ళు. ఇప్పుడు దరిద్రం ఎలా అయిపోయిందంటే పెద్ద వయసు వాళ్ళని కూడా రండి డాన్స్ చేయండి, పర్వాలేదు ఎక్కండి, వాళ్ళకి సిగ్గు లేదు, సిగ్గు వదిలేశారు వాళ్ళు, వీళ్ళని రమ్మంటున్నారు. మళ్ళీ వాళ్ళ పాపం చేయటమే కాకుండా వీళ్ళతో చేస్తున్నారు మళ్ళీ. అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమణులారా, ఇది చాలా భయంకరమైనటువంటి పాపమే అండి. మన వాళ్ళకి అర్థం కావట్లే. ఏమనంటే ఏమంటున్నారంటే, సఫియా పెళ్లి లైఫ్లో ఒకసారే జరుగుద్ది కదండి, ఎంజాయ్ చేయాలంట. చాలా తొందరగా పెళ్ళిళ్ళు పెటాకులు అయిపోతాయి. సున్నత్ తరీకాలో పెళ్లిళ్ళు చేయటంలోనే మేలు ఉంటుందండి అల్లాదే వల్ల. పేరుకేమో పెళ్లి సున్నత్ అని ప్రజలకి చెప్పడం, చేసే పనులు వేసే వేషాలన్నీ కూడా నా నోటితో అనలేను నేను. సోదరులారా, సోదరీమణులారా, ఈ పనులే కాకుండా రాత్రులు మరికొద్ది మంది అయితే ముందే వెళ్ళిపోయి ఆడపిల్లల మీద పడి తినేస్తారు. తినకండి ఆ బాబు, ఆడపిల్లల దగ్గర మనం వెళ్ళటం ఏంటండి, పొద్దున వస్తామండి పెళ్లి చేసుకుని తీసుకెళ్తామని చెప్పండి.
ఒకవేళ దూరం అనుకోండి, ప్రొద్దున పెళ్లి కుదరట్లేదు అనుకోండి, అసలు తర్వాత పెట్టుకోండి, మేము ప్రొద్దున బయలుదేరుతాం, అసలుకు వస్తాం, పెళ్లి చేసుకుని అమ్మాయిని తీసుకెళ్ళిపోతామని చెప్పండి. సున్నత్ తరీకా సున్నత్ తరీకా పేరు మీ పేరు రావాలని చెప్పేసి, కార్డుల మీద సున్నత్ తరీకాలో పెళ్ళిళ్ళు అని చెప్పేసి, అందరికేమో సున్నత్ తరీకాలో పెళ్ళిళ్ళు అని చెప్పేసి పేర్లు కోసం చేయించుకుంటున్నారా మీరు? కొద్దిమంది ఏమనుకుంటారు, మళ్ళాంటి గడ్డాలో పెట్టుకున్న వాళ్ళని, టోపీలు పెట్టుకున్న వాళ్ళని, జుబ్బాలు వేసుకున్న మళ్ళాంటి వాళ్ళని చూసి అయ్యో ఈయన ఎంత పద్ధతిలో చేస్తారో ఏంటో, సున్నత్ తరీకాలో చేస్తారేమో, ఎందుకంటే ఈయన టోపీ గడ్డం జుబ్బాలతో ఉన్నారు కదా అని చెప్పేసి అనుకుంటే మనోళ్ళు అంతకంటే మించిపోయిన వేసాలు వేస్తున్నారు మనోళ్ళు. అల్లా క్షమించుగాక, అంతకంటే మించిపోయిన వేసాలు వాళ్ళకి తెలియక చేస్తున్నారు అనుకోండి, వీళ్ళు తెలిసి చేస్తున్నారు. వీళ్ళు కట్నాలు అడగట్లేదు డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా ఏమంటున్నారంటే మీ అమ్మాయికి ఏముంటాయి పెట్టుకోండి, మీ ఇష్టం, మీ అమ్మాయికి పెట్టుకుంటే పెట్టుకున్నట్టు ఉంటుంది, పెట్టుకోకపోతే పెట్టుకోలేనట్టు ఉంటుంది. ఇలా ఇలాంటి వాతావరణంలో ఉన్న వాళ్ళు అడుక్కుంటున్నారు అలాగా. సోదరులారా సోదరీమల్లారా, ఇది చాలా తప్పుడు పనులు, ఇవన్నీ కూడా చెయ్యొద్దు. ఏ డాన్స్ చేస్తున్నప్పుడు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతారు కొద్దిమంది, చచ్చిపోతారు ఈ మధ్య. సభి చూసా కదా మనం, పదహారేళ్ళు పదిహేడేళ్ళు ఎవరో పిల్లోడు డాన్స్ చేస్తూ చచ్చిపోయాడు. చచ్చిపోతున్నారండి, చచ్చిపోతున్నారు తొందర తొందరగా, ఎక్కువ సంవత్సరాలు బతకట్లేదు ఇదివరకులాగా, తొందరగా చచ్చిపోతున్నారు. ఆ చచ్చిపోయేటప్పుడు అల్లాని రాజీ చేసుకునే మంచి పని ఏదైనా చేస్తూ చచ్చిపోవాలండి, ఇలాంటి తప్పుడు పనులు చేస్తూ చచ్చిపోకూడదు. సోదరులారా సోదరీమల్లారా, పెళ్లిని సున్నత్ తరీకాలో మస్జిద్లో చేయండి. అదేవిధంగా మిగతా పనులు కూడా సున్నత్ తరీకాలో చేయడంలోనే మేలుంది. పేరుకేమో మస్జిద్లో సున్నత్ తరీకాలో పెళ్ళి అని చెప్పేసి ఆ మస్జిద్ పరువు తీసేస్తున్నారు కొద్దిమంది. ఏదో పెళ్లి వరకు అంతే, పెళ్లి వరకేనండి మస్జిద్ అంటే, తర్వాత మిగతా పనులన్నీ మా ఇష్టానుసారం చేసుకుంటాం అన్నట్టుగా చేస్తున్నారు కొద్దిమంది. ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దు, అల్లా కోప్పడతాడండి, జీవితాలు బాగో. పది మంది ఏమనుకుంటారో సింపుల్గా సున్నత్ తరీకాలో చేస్తే వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారో వద్దు అనుకునే వాళ్ళు ఎన్నైనా అనుకుంటారండి. వాళ్ళకి మనం సంజాయించలేం కూడా, మన గురించి తప్పుగా అనుకునేవాడికి మనం సంజాయించలేం. మనకి ఎందుకు చెప్పండి? దయచేసి మస్జిద్ పరువు పాడు చేయకండి. పెళ్ళి ఎలాగైతే చేసుకున్నారో మస్జిద్లో పెళ్ళి ఎందుకు చేసుకున్నారు మీరు? ప్రవక్త గారు చెప్పారనే కదా, మరి అదే ప్రవక్త గారు చెప్పారు కదా, ఆ పెళ్లి చాలా ఉత్తమమైన పెళ్లి, ఏ పెళ్లిలో అయితే ఖర్చులు బాగా తక్కువ ఉంటాయన్నారు ప్రవక్త గారు. ఖర్చులు బాగా తక్కువ ఉండాలన్నారు ప్రవక్త గారు. అబ్బాయి స్టేజ్కి ఒక లక్ష రూపాయలంట, అమ్మాయి అబ్బాయిని నించోబెట్టే స్టేజ్కి ఒక లక్ష రూపాయలంట, ఆ డెకరేషన్ ఒక లక్ష అంట, ఆ కళ్యాణ మండపం ఒక లక్ష అంట. ఏంటిది? ఓన్లీ ఆ ఫోటో షూట్కి తీసుకున్నాడండి మా వాడికి లక్ష రూపాయలు. చెప్దాగాని అల్లా దగ్గర తిరుపతి రోజు అదే చెప్దాగాని.
అల్లా ఎందుకు ఇచ్చాడు డబ్బు, ఏం చేసామో అక్కడ చెప్దాం. ఇక్కడ ఇక్కడ కుదురుతాయండి మన నాటకాలు, ఇక్కడ ఎవడ అడగడు కదా. ఇక్కడ మనం డ్రామాలు ఎన్ని వేసినా ఎవడ అడగడు. కానీ అల్లా దగ్గర అలా కుదరదు కదా. అల్లా కరుణించి వదిలేస్తున్నాడండి మనల్ని. నమాజులకి వెళ్ళట్లా, మస్జిదులు ఖాళీ ఉంటున్నాయి. ఒక పక్క ఏమో మ్యాచ్లు వస్తుంటేనేమో టీవీల్లో వాటి మీద పందాలు కాస్తున్నారు మనోళ్ళు కొద్దిమంది. ఓ పక్కేమో అరుకు, ఒక పక్క మ్యూజిక్, ఒక పక్క డ్యాన్సులు, ఇంకా కొద్దిమంది హద్దు దాటిపోయి ఇల్లీగల్ కాంటాక్ట్స్. ఇన్ని తప్పుడు పనులు చేస్తున్నప్పటికీ అల్లా వదులుతున్నాడంటే అల్లా కరుణామయుడు కాబట్టి వదులుతున్నాడండి. ఇప్పుడు కన్నా మారాలి మనం. ఇలాంటి పనులు చేసి దయచేసి మస్జిద్ యొక్క పరువు తీయొద్దు. జజాకుముల్లాహ్ ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.